అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్దానమైన అందగత్తె, మూడవ భాగం. శశి ఇవాళ నుంచి పని మానేస్తున్నానని చెప్పింది. ఇవాళ తన పెళ్ళి అని చెప్పింది. నిన్న రాత్రి భోజనాలు అయిపోయిన తర్వాత నా గదిలోనికి వచ్చింది. రంగమ్మగారు, తెల్లవారే నన్ను నిద్రలేపండి, 9:30 కల్లా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఆలోగా నేను తలంటు పోసుకుని తయారై ఉండాలి అని చెప్పింది. నేను సరేనన్నాను. నేను తెల్లవారి 4 గంటలకి లేస్తానులేండి, పాల మనిషి 4 గంటలు దాటగానే వచ్చేస్తాడు. నేను 4 గంటకల్లా లేచి పాలు తీసుకుని పొయ్యి వెలిగించి పాలు పొయ్యి మీద పెట్టి నీళ్ల గదిలోనికి వెళ్ళి బాయిలర్ వెలిగించాను. తర్వాత శశిని లేపటానికి వెళ్ళాను. గది తలుపు తెరిచి ఉంది. అప్పుడే నిద్రలేచిందా అనుకున్నాను. శశి తలుపు లోపల గడియ పెట్టుకుని నిద్రపోతుందా అడిగింది విశాలాక్షి. అవును, ఎప్పుడూ తలుపు లోపల గడియ పెట్టుకుని పడుకుంటుంది. ఎందుకని? అదెందుకులేండి, చెప్పడం అంత మంచిది కాదు అన్నది రంగమ్మ. పర్వాలేదు చెప్పండి అన్నది విశాలాక్షి. రంగమ్మ విశాలాక్షికి దగ్గరగా వచ్చి నెమ్మదిగా, అబ్బాయి గారు మోహనం మంచివాడు కాదులేండి, మాటి మాటికి శశి వెంట పడతాడు. శశి మంచి పిల్ల. ఎవరితోనూ మోహన్ మీద ఏమీ చెప్పలేదు. తన జాగ్రత్తలో తను ఉండటం మంచిదని రాత్రులు తలుపు లోపల గడియ పెట్టుకునేది అన్నది రంగమ్మ. మోహన్ అంత అల్లరిగా వెంటపడుతూ ఉంటే అతని తండ్రితోనో తల్లితోనో శశి చెప్పలేదా? లేదండి, చిన్నవాడు, 19 ఏళ్ల కుర్రాడు, అతనితో ఏంలే అని ఊరుకున్నది. శశి మంచి పిల్లని చెప్పానుగా, నేను ఎన్నోసార్లు అమ్మగారితో చెప్పమన్నాను. ఆ పోన్లెద్దురు, పాపం కుర్రవాడి మీద చాడీలు చెప్పటమెందుకు, మన జాగ్రత్తలో మనం ఉంటే అతనే పిచ్చి వేషాలన్నీ మానేస్తాడు అన్నది. సరే, మీరు తెల్లారి శశిని లేపటానికి వెళ్ళినప్పుడు తలుపు తెరిచి ఉంది, తర్వాత అడిగింది విశాలాక్షి. నాకంటే ముందే నిద్రలేచిందేమో అనుకున్నాను. గదిలోనికి వెళ్ళి దీపం వెలిగించాను. గదిలో ఎక్కడా లేదు. హాల్లోనికి వెళ్ళి దీపం వేశాను. హాల్లోని లేదు. నీళ్ల గదిలో చూశాను, అక్కడా లేదు. ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. ఏమైందా అనుకుంటూ వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. తలుపు లోపల గడియపెట్టి ఉంది. ఇంట్లో ఉన్న మనిషి ఎట్లా మాయమైందా అనుకుని మళ్ళీ ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు. వెళ్ళి అమ్మగారిని లేపి చెప్పాను. అయ్యగారు లేచారు. ముగ్గురం మళ్ళీ ఇల్లంతా వెతికాము. అమ్మాయి గారు అబ్బాయి గారు కూడా లేచారు.
అమ్మగారికి వజ్రాల నెక్లెస్ విషయం జ్ఞాపకం వచ్చి తన గదిలోనికి పరిగెత్తింది. గదిలోంచి వచ్చి అయ్యగారిని నెక్లెస్ ఇనపెట్టెలో పెట్టారా అని అడిగింది. లేదని చెప్పారు. ఇనపెట్టె తెరిచి చూశారు. నెక్లెస్ లేదు. అమ్మగారు పోలీసులకి టెలిఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు అని చెప్పింది రంగమ్మ. రంగమ్మగారు, ఈ ఇంట్లో అందరికన్నా మీకే శశితో ఎక్కువ చనువు ఉండి ఉండాలి. శశిని గురించి మీ అభిప్రాయం ఏమిటి? నెక్లెస్ దొంగతనం చేసి ఉంటుందంటారా? అసలు ఏమై ఉంటుంది? అడిగింది విశాలాక్షి. శశిని చూస్తూ ఉంటే మా అమ్మాయి జ్ఞాపకం వచ్చేది. అచ్చంగా శశిలాగే ఉండేది. 10 ఏళ్ళయ్యింది పోయి అని రంగమ్మ కళ్ళు తుడుచుకున్నది. శశిని మీరు చూడలేదు, కానీ చూసి ఉంటే శశి దొంగతనం చేసే మనిషి కాదని మీరు అంటారు. రత్నమంటి పిల్ల, 2 ఏళ్ల నుంచి చూస్తున్నానుగా. ఎప్పుడూ నవ్వుతూ ఏ పనైనా అంత చురుగ్గా అంత చక్కగా చేసేది. ఒక్కసారైనా కోపం రావటం నేను చూడలేదు. అమ్మాయి గారు ఎప్పుడైనా దేనికైనా కోపడ్డా చిన్నపిల్లలే అని సర్దుకుపోయేది అన్నది రంగమ్మ. విశాలాక్షి 2 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి, శశి వెళ్ళిపోవటానికి దొంగతనం కారణం కాదనుకుంటే ఎందుకు వెళ్ళిపోయిందో మీరేమైనా ఊహించగలరా? పెళ్ళి ఇష్టం లేక తప్పించుకునేందుకు పారిపోయిందేమో అన్నది. రంగమ్మ తల తిప్పి, శశి శ్రీరామ్ అనే అతన్ని పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకుంది. ప్రతి శనివారం అతనితో ఏ సినిమాకో బీచ్కో వెళ్ళటానికి బయలుదేరేది. వెళ్లే ముందు గంటసేపు ముస్తాబు చేసుకునేది. సాయంత్రం చీకటి పడుతుండగా కళకళలాడుతున్న ముఖంతో ఇంటికొచ్చేది. సంతోషం పట్టలేక తనలో తనే నవ్వుకునేది. నా దగ్గరికి వచ్చి ఆ వాళ్ళ కబుర్లన్నీ చెప్పేది. అతనంత అందగాడు, తెలివైనవాడు, మంచివాడు ఎక్కడా ఉండడన్నట్లు మాట్లాడేది. శశికి అతనంటే చాలా ఇష్టమండి. పెళ్లి తప్పించుకునే కర్మమేమొచ్చింది అన్నది రంగమ్మ. విశాలాక్షి చటుక్కున పెట్టి తెరిచి స్నో బుడ్డి తీసి అందులో నుంచి నల్లపూసల దండ బయటికి తీసింది. రంగమ్మకి ఆ దండ చూపిస్తూ, మీరు దీన్ని ఇంతకు ముందు చూశారా అని అడిగింది. రంగమ్మ ఒక్క క్షణం ఆ దండకేసి చూసి, చూశాను అన్నది. ఎక్కడ చూశారు? శశి మెళ్ళో. ఓహో, అయితే శశికి ఇంతకు ముందే పెళ్ళయిందన్నమాట అన్నది విశాలాక్షి. రంగమ్మ కోపంగా విశాలాక్షి వైపు చూసి, చూశారా ఎంత సులభంగా అనుమానిస్తున్నారో అన్నది. అనుమానమేమిటి? మంగళసూత్రాలు కళ్ళ ఎదుట కనబడుతూ ఉంటే పెళ్ళయిందనుకోవటం తప్పు కాదుగా అన్నది విశాలాక్షి.
శశి మెళ్ళో 2 సార్లు చూశానండి ఈ దండ అన్నది రంగమ్మ. 2 సార్లే చూశారా? మిగతా సమయాల్లో శశి మెళ్ళో దండ ఉండేది కాదా? ఉండేది కాదు, పెట్టెలో దాచిపెట్టేది. ఈ మంగళసూత్రాల సంగతి మీరు శశిని అడగలేదా? అడిగాను. ఏం చెప్పింది? రంగమ్మ నవ్వింది. మొదటిసారి శశి మెళ్ళో మంగళసూత్రాలు చూడగానే మీలాగే నాకు ఎన్నో అనుమానాలు కలిగాయి. తనే చెబుతుందేమోనని ఊరుకున్నాను. చెప్పలేదు. తర్వాత శనివారం మళ్ళీ మంగళసూత్రాలు శశి మెళ్ళో చూశాను. ప్రతి శనివారం ఉదయం 9 గంటలకల్లా బజారుకు వెళ్ళి తనకు కావలసిన వస్తువులు కొనుక్కుని మధ్యాహ్నానికి తిరిగి వచ్చేది. మళ్ళీ బయటికి వెళ్ళేది కాదు. ఈ 6 నెలల నుంచి మాత్రం భోజనం చేసి ఏ 2 గంటలకు మళ్ళీ బయలుదేరేది. పొద్దున్న వెళ్ళేటప్పుడు మెళ్ళో మంగళసూత్రం ఉండేది. కానీ మధ్యాహ్నం బయటికి బయలుదేరేటప్పుడు ఉండేది కాదు అన్నది రంగమ్మ. కథ మంచి పాకాన పడుతున్నట్లున్నది. గుడ్. శనివారం ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు మంగళసూత్రం కట్టుకునేది. ఇంటికి రాగానే తీసేసేది. మధ్యాహ్నం తన ప్రియుణ్ణి కలుసుకునేందుకు వెళ్ళేటప్పుడు మెళ్ళో మంగళసూత్రం ఉండేది కాదు. అంతవరకు స్పష్టంగానే తెలిసింది. ఇంతకు శశి ఏం సమాధానం చెప్పింది మీకు? అది చెప్పరే, ఏం చెప్పింది? అడిగింది విశాలాక్షి. ఓ శనివారం రాత్రి నా గదికి వచ్చినప్పుడు, ఏమమ్మా శశి, నీకు పెళ్ళయిందా అని అడిగాను. నా కళ్ళలోనికి చూసి, అదేమిటి రంగమ్మగారు అలా అడుగుతున్నారు అన్నది. ఏమీ లేదు, పొద్దున్న నీ మెళ్ళో మంగళసూత్రం చూశాను, అందుకనే అడుగుతున్నాను అన్నది. 2 నిమిషాల సేపు మాట్లాడకుండా తల వంచుకుంది. తర్వాత పక్కపక్కా నవ్వింది. మీరు మోసపోయారన్నమాట అన్నది. నాకు అర్థం కాలేదు. మోసపోవటం ఏమిటి అని అడిగాను. ఒంటరిగా నేను బజారుకు వెళుతూ ఉంటాను. ఒంటరిగా వెళుతున్న ఆడవాళ్లను చూస్తే కుర్రవాళ్ళకి అలుసు. ముసలాళ్ళు కూడా అదో రకంగా చూస్తారు. కొంతమంది ధైర్యం చేసి మాటల్లోనికి దిగుతారు. చూడనట్లు దగ్గరగా రాసుకుపోతారు. కొంటె నవ్వులు నవ్వుతారు. వీధిలోనికి ఆడది ఒంటరిగా వెళితే ఎన్ని చికాకులు కలుగుతాయో మీకేం తెలుసు రంగమ్మగారు. మెళ్ళో మంగళసూత్రం ఉంటే వాళ్ళ అల్లరి వేషాలు కొంతవరకు తగ్గుతాయి. వెనక భర్త వస్తున్నాడేమో అనుకుని సాధారణంగా జోలికి రారు అని నవ్వుతూ చెప్పింది శశి అన్నది రంగమ్మ. విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలన్నారు, తెలివైందే రంగమ్మగారు. నాకు ఈ విషయం అర్థం కావటం లేదు. ముందు వాకిలి, పెరటి వాకిలి తలుపులు లోపలి గడియ పెట్టి ఉంటే శశి ఇంట్లోంచి ఎట్లా బయటకు వెళ్ళి ఉంటుంది అడిగింది.
అదే నాకు అర్థం కాలేదు. అయ్యగారికి అమ్మగారికి కూడా అర్థం కాలేదు. పోలీసులకి అగమ్యంగానే ఉంది అన్నది రంగమ్మ. తలుపులన్నీ మూసి ఉండగా ఇంట్లో మనిషి ఎట్లా మాయమవుతుంది? ఏదో మార్గం ఉండాలిగా. బయటకు వెళ్లేందుకు ఇంకో దారేదైనా ఉందా? అడిగింది విశాలాక్షి. నేను ఈ ఇంట్లో 5 ఏళ్లుగా ఉన్నాను. ముందు గుమ్మం, పెరటి గుమ్మం తప్ప బయటికి వెళ్లేందుకు వేరే దారులేమీ లేవు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత 2 తలుపులు నేనే మూసి గడియలు పెట్టాను. తెల్లారి లేచి వేసిన గడియలు వేసినట్లే ఉండటం నేను చూశాను అన్నది రంగమ్మ. రంగమ్మగారు, ఇంట్లో ఉన్న వాళ్ళెవరో రాత్రి శశిని బయటికి పంపించి తిరిగి తలుపు గడియ పెట్టి ఉండవచ్చుగా. వాళ్ళు ఆ విషయం బయట పెట్టకుండా దాస్తున్నారేమో అన్నది విశాలాక్షి. రంగమ్మ పెదవులు విరిచి, ఏమో, నేను మాత్రం రాత్రి ఏ తలుపు తెరవలేదు, శశిని బయటికి పంపలేదు, అంతవరకు నిశ్చయంగా చెప్పగలను అన్నది. విశాలాక్షి ఆలోచిస్తూ గదిలో 5 నిమిషాలు అటూ ఇటూ పచార్లు చేసింది. చటుక్కున రంగమ్మ వైపు తిరిగి, పదండి పెరటి గుమ్మం చూద్దాం అన్నది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని పెరటి గుమ్మం దగ్గరికి తీసుకువెళ్ళింది. వంటింటి వెనకాల పెద్ద వసారా ఉంది. వసారాలో ఒక పక్క నీళ్లగది. వసారా తలుపు తెరిచి ఉన్నది. ఆ తలుపు చూపిస్తూ, ఇదే పెరటి గుమ్మం అంది రంగమ్మ. విశాలాక్షి పెరటి గుమ్మం తలుపు 2 నిమిషాలు పరీక్షగా చూసింది. దయచేసి ఒకసారి ఇల్లంతా చూపిస్తారా అని అడిగింది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని ఒక్కొక్క గదిలోనికి తీసుకువెళ్ళింది. వంటగది, కొట్టుగది, శశిగది చూపించింది. ఆ గదుల పక్కన ఉన్న నడవాలోంచి హాల్లోనికి వచ్చేటప్పుడు మేడమెట్లు కనబడ్డాయి. మెట్ల కింద మెట్ల గూడు ఉన్నది. ఆ గూడికి ఒక తలుపుంది. విశాలాక్షి ఆగి, ఈ తలుపేమిటి అడిగింది. అవతల షెడ్డు ఉన్నది. షెడ్డులోనికి వెళ్లే తలుపిది అన్నది రంగమ్మ. తలుపు తాళం పెట్టి ఉందే అడిగింది విశాలాక్షి. షెడ్డు పక్కన 2 గదులున్నాయి. వాటిలో డ్రైవర్ కాపురముంటున్నాడు. అతనికి 25 ఏళ్ళు. సరేలేండి, ఈ తలుపుకి తాళం ఎందుకు వేశారో చెప్పండి అడిగింది విశాలాక్షి. ఇంట్లో పెళ్లి కాని పిల్ల, వయసొచ్చిన అమ్మాయి ఉన్నారు కదండి. డ్రైవర్ వయసులో ఉన్న కుర్రవాడు. అతను ఇంట్లోనికి రావటానికి వీల్లేకుండా చేయటం మంచిదని అయ్యగారు చాలా కాలం క్రిందే ఈ తలుపుకి తాళం పెట్టించారు అన్నది రంగమ్మ. ఈ తలుపు తెరిస్తే అవతల షెడ్డు ఉందా అడిగింది విశాలాక్షి. కాదండి, షెడ్డు పక్కన డ్రైవరు ఉంటున్న 2 గదులున్నాయి. ఒక గదిలోనికి దారిది అన్నది రంగమ్మ. షెడ్డు తలుపు వీధిలోనికి తెరుచుకునుంటుందా అడిగింది విశాలాక్షి.
షెడ్డు ఇంటి పక్కనే ఉంది. షెడ్డు తలుపు వీధిలోనికే తెరుచుకుని ఉంటుంది అన్నది రంగమ్మ. డ్రైవరు ఉద్యోగంలో చేరి ఎంతకాలమైంది? ఏడాది దాటిందండి. ఏడాది క్రిందటే ఈ తలుపుకి తాళం వేశారన్నమాట కదూ? అవును అన్నది రంగమ్మ. ఈ ఏడాది మధ్య ఎప్పుడూ తెరవలేదా? లేదు, తాళం చెవి అయ్యగారి దగ్గరే ఉంటుంది. విశాలాక్షి తలుపుని పరీక్షగా చూసింది. పైన కింద గడియలు పెట్టి ఉన్నాయి. తలుపుకి గట్టి తాళం వేసి ఉన్నది. విశాలాక్షి పై గడియ లాగింది. చప్పుడు కాకుండా అది క్రిందికి జారింది. క్రింద గడియ కూడా చప్పుడు కాకుండా కదిలింది. తాళం పైకెత్తి చూసింది. తర్వాత చూపుడు వేలుతో తలుపు బందులు తడిమి చూసింది. వేలుకేదో అతుక్కుంది. విశాలాక్షి తనలో తను నవ్వుకున్నది. తన వేలుకి అతుక్కున్నది నూనె. డ్రైవర్ ఇంట్లోనికి రాకుండా ఉండేందుకు ధర్మారావు వేసిన తాళం తెరుచుకుని ఇంట్లో నుంచి ఎవరో తరచూ డ్రైవర్ గదిలోనికి వెళుతున్నారని విశాలాక్షి గ్రహించింది. ఒకసారి డ్రైవర్ని చూడాలనుకుంది. విశాలాక్షి మళ్ళీ కృష్ణవేణి గదిలోనికి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు, రండి. మా అబ్బాయిని అమ్మాయిని మీరు చూడలేదనుకుంటాను. వీడే నా కొడుకు కృష్ణమోహన్, ఇది నా కూతురు ఊర్మిళ అన్నది కృష్ణవేణి. కూతురు తండ్రి పోలిక, కొడుకు తల్లి పోలిక. విశాలాక్షి వాళ్ళిద్దరి వైపు చూసి చదువుకుంటున్నారా అని అడిగింది. మోహన్ SSLC చదువుతున్నాడు. ఊర్మిళ బెనారస్ మెట్రిక్కి వెళ్ళింది. అంతటితో చదువు మానేసింది అన్నది కృష్ణవేణి. మోహన్ ఎర్రగా సన్నగా ఉన్నాడు. చాలా విలువైన దుస్తులు వేసుకున్నాడు. నున్నగా దువ్వుకున్న క్రాఫింగు, నూనూగు మీసాలు, చేతికి రిస్టువాచి, వేళ్లకి ఉంగరాలు. మనిషిలో టీవీ లేదు, కానీ డబ్బుతో వచ్చే అహంకారం కళ్లల్లో కనబడుతోంది. ఊర్మిళ పొడుగు, పొడుక్కి తగ్గ లావు, చక్కగా వంపులు తిరిగిన మిసమిసలాడే ఒళ్ళు, ఆ వంపులు స్పష్టంగా కనబడేటట్లు పల్చని పరికిణి, పల్చని జాకెట్టు, దానిమీద ఉల్లిపొరలాంటి ఓణీ వేసుకున్నది. రెండు జడలు రెండు భుజాల మీద నుంచి ముందుకు పడుతున్నాయి. తెల్లని మెడ, మెళ్ళో నగల్లేవు. సోఫాలో పడుకున్నది. విశాలాక్షిని చూసి కూడా లేవలేదు. శశి గది చూశారా? ఏమైనా తెలిసిందా? అడిగింది కృష్ణవేణి. చూశాను. ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళిందో అర్థం కాలేదు. కృష్ణవేణి గారు, శశికి పెళ్ళయిందా? అడిగింది విశాలాక్షి. కృష్ణవేణి ఆశ్చర్యంతో, పెళ్ళయిందా అని అడుగుతున్నారా? అదేమిటి, ఇవాళ ఎవరినో పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకుందిగా అన్నది. శశి పెట్టెలో ఒక స్నో సీసాలో మంగళసూత్రాలు ఉన్న నల్లపూసల దండ కనిపించింది. శనివారాలు ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు శశి ఆ దండ వేసుకునేదని రంగమ్మగారు చెప్పింది.
అన్నది విశాలాక్షి కృష్ణవేణి కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ. నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూసింది కృష్ణవేణి. చిత్రంగా ఉంది. ప్రతి శనివారం ఉదయం మంగళసూత్రం కట్టుకుని బయటికి వెళ్ళేదా? అయితే శశికి ఇదివరకే పెళ్ళయిందన్నమాట. పెళ్లి కాలేదని చెప్పింది. ఎంత మోసం అన్నది. ఓ అన్నాడు కృష్ణమోహన్. నీకేమైనా తెలుసా ఈ విషయం? అడిగింది విశాలాక్షి మోహన్ని. నాకా? నాకెట్లా తెలుస్తుంది అన్నాడు మోహన్. విశాలాక్షి నవ్వి, శశి చాలా అందమైన అమ్మాయటగా అన్నది. కృష్ణమోహన్ భుజాలెగరేసి, అంతకన్నా అందమైన వాళ్ళు చాలామందే ఉన్నారు అన్నాడు. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి, ఏమమ్మా నీకేమైనా తెలుసా ఈ విషయం అడిగింది. నాకేం తెలీదండి అన్నది ఊర్మిళ సోఫాలో పడుకునే. శశి నీతో చనువుగా ఉండేది కాదా అన్నది విశాలాక్షి. నౌకరు నాతో చనువుగా ఉండటమేమిటి అన్నది ఊర్మిళ అతిశయం ఉట్టిపడుతూ. ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు కదా, చనువుగా ఉంటుందేమో అనుకున్నాను అన్నది విశాలాక్షి. ఎవళ్ల తాహతుల్లో వాళ్ళను ఉంచుతాము, నౌకరుతో నాకు చనువేమిటి అన్నది ఊర్మిళ. విశాలాక్షికి ఊర్మిళ వైఖరి చూస్తే ఒళ్ళు మండిపోయింది. ఇంట్లో నౌకరుగా ఉన్నంత మాత్రాన శశికి తనతో మాట్లాడే తాహతు లేనట్లుగా మాట్లాడుతున్నది. శశికళ రాత్రి 10 గంటలకి తన గదిలోనికి వెళ్ళి పడుకున్నది. తెల్లవారి 4 గంటలకి రంగమ్మగారు లేచి చూసినప్పుడు గదిలో లేదు. కనుక రాత్రి 10 గంటలకి తెల్లవారి 4 గంటలకి మధ్య శశి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో నుంచి బయటికెట్లా వెళ్ళింది? ముందు తలుపు వెనక తలుపు లోపల గడియపెట్టి ఉన్నాయి. అంటే ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరో శశికళని బయటికి పంపించి తర్వాత తలుపు గడియపెట్టి ఉండాలి. ఇంట్లో ఉన్నవాళ్ళు 5గురు. ఈ 5గురిలో ఎవరు ఆ పని చేసి ఉండాలి అన్నది విశాలాక్షి. కృష్ణవేణి జవాబు చెప్పలేదు. ఊర్మిళ విశాలాక్షి వైపు తిరిగి, విశాలాక్షి గారు, మీరు నెక్లెస్ను గురించి దర్యాప్తు చేస్తున్నారా లేక శశికళను గురించి దర్యాప్తు చేస్తున్నారా అడిగింది కోపంగా. రెండూ దర్యాప్తు చేస్తున్నాను, ఒకదానితో ఇంకొక దానికి సంబంధం ఉన్నది అన్నది విశాలాక్షి. మాలో ఎవరో ఒకరం శశికళని బయటికి పంపి తలుపు గడియ పెట్టామే అనుకోండి, శశికళే నెక్లెస్ ఎత్తుకుపోయి ఉంటే మేమెవరమైనా దాన్ని బయటికి పంపి ఉండటం వల్ల శశికళ దొంగ కాపోదుగా అన్నది కృష్ణవేణి. ఇంట్లో ఎవరో శశికళ వెళ్ళిన తర్వాత తలుపు గడియపెట్టి ఉంటే వాళ్ళు శశికళకి దొంగతనంలో సహాయపడ్డారన్నమాట.
అట్లా సహాయపడ్డవాళ్ళెవరో తేలవద్దు. మీరే మీ నెక్లెస్ను శశికళకిచ్చి బయటికి పంపారనుకోండి, అప్పుడు శశికళ దొంగ ఎట్లా అవుతుంది అన్నది విశాలాక్షి. కృష్ణవేణి కళ్ళు చిట్లించి, అదేమిటండి, నేను అంత ఖరీదు చేసే నెక్లెస్ను శశికళకి ఇచ్చి ఎందుకు పంపుతాను? పంపి ఉంటే పోలీసులకి రిపోర్ట్ ఎందుకు చేస్తాను? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారే అన్నది. కోపం తెచ్చుకోకండి కృష్ణవేణి గారు, మీరడిగిన ప్రశ్నకి సమాధానంగా చెప్పాను అంతే. మీరు నెక్లెస్ శశికళకి ఇచ్చి పంపారనేది నా ఉద్దేశం కాదు అంటూ విశాలాక్షి హ్యాండ్ బ్యాగ్లోంచి లెటర్ ప్యాడు పెన్ను తీసింది. నిన్న రాత్రి మీరందరూ ఎక్కడికి వెళ్లారో, ఎన్ని గంటలకి ఇంటికి తిరిగి వచ్చారో, వచ్చాక ఏం చేశారో విపులంగా చెప్పండి అన్నది. దానికేం, నిన్న సాయంకాలం నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఒంట్లో బాగోలేదు, భోజనానికి కూడా క్రిందికి వెళ్ళలేదు. రంగమ్మ ఇక్కడికే భోజనం తెచ్చింది అన్నది కృష్ణవేణి. విశాలాక్షి అది రాసుకున్న తర్వాత తర్వాత ఏం చేశారు అడిగింది. పడుకున్నాను, నిద్రపోయాను. తెల్లవారి రంగమ్మ వచ్చి నిద్రలేపేంతవరకు మెలకువ రాలేదు అన్నది కృష్ణవేణి. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి నువ్వు అని అడిగింది. సాయంకాలం సినిమాకి వెళ్ళాను. ఏ సినిమాకి? పారగాన్కి. ఒక్కదానివే వెళ్ళావా? అవును. ఎందులో వెళ్ళావు? కారులో. నువ్వే డ్రైవ్ చేశావా? ఊర్మిళ లేచి కూర్చున్నది. ఏమిటి మీ ప్రశ్న? నేనెందుకు డ్రైవ్ చేస్తాను డ్రైవర్ ఉండగా అన్నది కోపంగా. ఏ క్లాసులో కూర్చున్నావు? 2.5 టిక్కెట్ కొని బాల్కనీలో కూర్చున్నాను. ఎన్ని గంటలకు వెళ్ళావు? సరిగ్గా 6 గంటలకు వెళ్ళాను. 9:30కి ఇంటికి వచ్చి భోజనం చేశాను. అన్నం తిన్న తర్వాత ఏం చేశావమ్మా అని అడిగింది విశాలాక్షి. పడుకుని నిద్రపోయాను. రాత్రి నిద్ర మధ్యలో లేవలేదా? లేదు. తెల్లారెప్పుడు లేచావు? శశికళ మాయమైందని ఇంట్లో గొడవగా ఉంటే నిద్ర మెలకు వచ్చింది. Thanks అని విశాలాక్షి కృష్ణమోహన్ వైపు తిరిగింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.